రాష్ట్రంలో, దేశంలో ప్రజల మీద, అంటే దేశ ప్రజల మీద చాలా రకాల ట్యాక్సులు వేసి డబ్బు ప్రభుత్వం వసూలు చేసుకుంటుంది. ఇది వసూలు చేసుకుని అభివృద్ధి పనులు, సంక్షేమం, ఉచిత పథకాలు, లేకపోతే సైనిక రక్షణ శాఖ ఇవన్నీ ఖర్చు పెట్టుకోవచ్చు. బడ్జెట్లో గమనించండి ప్రజలు ఏంటంటే ఈ ప్రభుత్వ వ్యయంలో ఈ బడ్జెట్లో వీళ్ళకే ప్రభుత్వ ఉద్యోగులు, బ్యూరోక్రాట్స్ ఈ వర్గమే దోసుకుపోతుంది. ఇది ఎప్పటి నుంచో చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నాం అంటే ఒక జూనియర్ లెక్చరర్ ఉన్నాడు, 1,50,000, 2 గంటలు 2 క్లాసులు చెప్తారు, 45 నిమిషాలు 40 నిమిషాలు ఉంటాయి. శనివారం సెలవు, ఆదివారం సెలవు, పండగ సెలవులు ఓ 3 గంటలు కూర్చుంటాడు. రోజు ఇలా తిరిగి ఇలాగా గడిచి కొలిది వీళ్ళకి డబ్బు ఏదో లాటరీ కూడా సినిమా థియేటర్లో పూర్వం ఉండి ఏదో బాక్సులు ఇలాగా 2 కాయిన్లు వేస్తే టక్ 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 అని కొట్టేస్తూ ఉంటుంది, ఓ డబ్బు పడిపోద్ది. అలాగే వీళ్ళకి 1వ తారీఖు పడిపోతుంది అకౌంట్లో డబ్బు, చక్క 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 లెక్క పెట్టేస్తున్నారు. ఇది లక్షల్లో జీతాలు. ఈ ప్రజల మీద బడ్జెట్, రాష్ట్ర బడ్జెట్, కేంద్ర బడ్జెట్ వీళ్ళకే ప్రకటిస్తుంది ప్రభుత్వం. వీళ్ళకి సంక్షేమం చూసుకోవడానికి ఏర్పడ్డాయేమో అనిపిస్తుంది. ఏంటంటే ప్రజా మేలు కోరుకుంటలేదు, ప్రజల మేలు కోరుకుంటలేదు వీళ్ళు. ఈ ఉద్యోగుల మేలు, వీళ్ళ బాగోగులు చూసుకోవడానికి ప్రభుత్వాలు ఏర్పడ్డాయి ఇప్పుడు భారతదేశంలో. ఈ బ్యూరోక్రాట్స్ వీళ్ళు ఏం చేస్తున్నారు? వడ్డీ వ్యాపారం, రియల్ ఎస్టేటు, బంగారం, ఇది చెప్పిందే ఇంకా ఆఫీసులో 2 గంటలు కూర్చుంటారు. చాలా కార్యాలయాల్లో పనే ఉండదు, కూర్చుని డబ్బు అట్టుకు వెళ్ళిపోతున్నారు. ప్రజాధనాన్ని వీళ్ళకే ఇవ్వడానికి సరిపోతుంది. ట్యాక్సులు ఎన్ని రకాల ట్యాక్సులు వేసి మీరు దేశం అభివృద్ధి జరగట్లేదంటే ప్రభుత్వ వ్యయం తగ్గించుకోవాలి. మీరు లేని వాళ్ళకో లేకపోతే వీళ్ళందరినీ ఎదరికి తీసుకురావడానికి ఏదో మీరు ఖర్చు పెట్టాలి. కానీ ఏంటిది 1,50,000 ఓల్డ్ పెన్షన్ సగం జీతం సగం ఇచ్చేసి, రిటైర్మెంట్ వయసులు పెంచేసి, కొత్త ఉద్యోగాలు ఇవ్వకుండా వీళ్ళు బాగోగులు చూసుకోవడానికి ప్రభుత్వాలు బెదిరిపోతున్నాయి, రాజకీయ నాయకులు బెదిరిపోతున్నారు వీళ్ళకి. ఏంటంటే వీళ్ళతో ఏదో సంతకాలు ఈ అవసరాలు ఉంటాయి కాబట్టి ఈ కలెక్టర్లకి వీళ్ళకి వీళ్ళ ఏ ప్రభుత్వం ఏది తలపెట్టినా వీళ్ళు వ్యతిరేకింతాయి. యూనియన్ల సంఘాలు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకున్నారని వీళ్ళు వ్యతిరేకింటారు. ఎందుకంటే వీళ్ళకి అందులో లబ్ధి పొంది బోల్డ్ ఉంటాయి. ఈ ఉద్యోగులు దేశాన్ని దోసుకే తిన్నారు వీళ్ళు. వీళ్ళ ఇళ్ళల్లో ఒక్కొక్కరి ఇళ్ళల్లో ఇవాళ 10 ఎకరాలు. వీళ్ళు నిజాయితీ పరులు అయితే ఇంత ఇంత ఆస్తులు ఎలా వచ్చినాయి వీళ్ళకి? ఎక్కడి నుంచి సంపాదించారు వీళ్ళు? నిజాయితీ పరుడికి 4,000 పెన్షన్ సరిపోదా? 30 ఏళ్ళు సర్వీస్ తీసుకుని వీళ్ళు ఈవేళ భారతదేశంలో ఓల్డ్ పెన్షన్ అని ఇవి ఏదో అవినీతి ఇవన్నీ వీళ్ళే. ఈ దేశంలో ఈ బ్యూరోక్రాట్ వర్గమే దోసుకుపోతుంది. రాజకీయ నాయకులు బెదిరిపోయారు వీళ్ళు. ఇంత పరిపాలన వాళ్ళకి అప్పచెప్పేసుకోండి మీరు చేయడం రాకపోతే. బడ్జెట్లో సగం ఇన్ని రకాల ట్యాక్సులు వేసి వీళ్ళ ఆఫీసులో 2 గంటలు, కొన్ని ఆఫీసులో పనే ఉండదు, చాలా కార్యాలయాల్లో ఏమి ఉండదు. వాళ్ళకి ఇవ్వడానికి మీరు ఈ ప్రజల మీద ఇన్ని రకాల ట్యాక్సులు వేసి వాళ్ళ బాగోగులు మేలు కోరుకుంటున్నారు మీరు ప్రభుత్వాలు.